అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ my వైఫ్ నూట మూడవ భాగం. రచయిత జయ సుజాత గారు. అప్పుడే విజయ్ స్పోర్ట్స్ బైక్తో తన ముందు వచ్చి ఆగుతాడు. ఏంటన్నట్టుగా దక్ష చూస్తుంటే, నువ్వు మరీ అలా స్లోగా ఉంటే కష్టం హనీ పాప, నీ కాబోయే మొగుడుండగా మీ అన్నయ్య ఎలా వస్తాడు నిన్ను డ్రాప్ చేయడానికి అని విసుగ్గా అన్న విజయ్ వచ్చి బైక్ ఎక్కు అని అరవడంతో అతని భుజంపై చిన్నగా తట్టిన దక్ష నవ్వుతూ బైక్ ఎక్కి కూర్చోగానే ముందుకి దూసుకొని వెళ్ళిపోతాడు విజయ్. ఇప్పుడు మనోడికి మైండ్లో సాంగ్ రన్ అవుతోందేమో. పిల్లలకి స్నానాలవి చేయించి రెడీ చేసి ముద్దుగా ఉన్న పిల్లలకి ముద్దు పెట్టుకుంటే మేము తాతయ్యల దగ్గరికి వెళ్తామని పరుగున బయటికి వెళ్ళిపోతారు. జాగ్రత్త నాన్న పడిపోతారు అని కంగారుగా వెనకే వచ్చిన ఐసుకి పిల్లలిద్దరినీ కూడా ఎత్తుకున్న రంజిత్ను చూశాక కానీ టెన్షన్ తగ్గదు. గట్టిగా తీసుకున్న శ్వాసతో ఒక నిట్టూర్పు విడిచిన ఐసు, వీళ్ళకి అసలు భయం అనేదే లేదన్నయ్య, స్టెప్స్పై అలా పరుగులు పెడితే పడిపోతారని చెప్పినా కూడా వినకుండా కొద్దిగా భయం కూడా లేదు అని వాళ్ళ వైపే చిరుకోపంగా చూస్తూ ఉన్న చెల్లిని చూసి నవ్వుతూ, నువ్వు చెట్లు గోడలు ఎక్కుతున్నప్పుడు పదే పదే పడిపోతావు వద్దే అని కాళ్ళు విరుగుతాయని అమ్మా నేను ఎంతగా చెప్పినా వినకుండా నువ్వు కూడా ఇలాగే నీ ఇష్టానికి చెట్లెక్కేదానివి. ఇప్పుడు తెలుస్తోందా నీకు అమ్మా భయం అని దెప్పి పొడుస్తున్నావా అన్నయ్య అని ఐసు చిరుకోపంగా అంటే ఐసు తలపై చిన్నగా మొత్తి, ఈ రాక్షసితో మాట్లాడి పోట్లాడి నేను గెలవగలనా చెప్పు అని అన్న రంజిత్, వీళ్ళని నేను చూస్తానులే కానీ నువ్వు ఫ్రెష్ అవ్వు, అభి గారు ఎక్కడన్నయ్యా? తెలీదురా, కింద కూడా లేరు అని అన్న రంజిత్ వాళ్ళని తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోతే వామిటింగ్ చేసుకుంటూ కనిపిస్తుంది శ్వేత. పిల్లల్ని బెడ్ పైన దింపి కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళిన రంజిత్ ఆమె చెవుల్ని మూసేస్తూ పట్టుకుంటే నోరు పుక్కలించి వాష్ చేసుకున్న శ్వేత నీరసంగా అయిపోతుంది. రేపు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దామే, మరీ ఇలా వాటర్ కూడా బయటికి కక్కేస్తే నీరసం ఎక్కువ అవుతుంది అని రంజిత్ అంటూ ఆమెను బెడ్పై కూర్చోబెడతాడు. నాకు పుల్లగా ఏదైనా తాగాలని అనిపిస్తోందిరా. సరే ఉండు, ఇప్పుడే ఆరెంజ్ జ్యూస్ తెస్తా. వద్దు, నాకు లెమన్ పంచదార కలిపిన వాటర్ కావాలి, షుగర్ వద్దు, ఆరెంజ్ జ్యూస్ హెల్తీ కదా అని రంజిత్ అంటున్నా కూడా వినని శ్వేత వైపు పిచ్చి చూపులు చూస్తూ, సరే లెమన్ హనీ వాటర్ తెస్తా అని అంటాడు. నో, నువ్వు నా ఫుడ్ విషయంలో ఇలా రెస్ట్రిక్షన్స్ పెట్టావంటే అస్సలు ఊరుకోను, నాకు క్రేవింగ్స్ అవుతున్నాయి, అర్జెంటుగా నాకు పంచదార నీళ్ళు తాగితేనే తీసుకురా, one glass water with two lemons అని ఆమె ఆర్డర్ వేస్తే తప్పక కిందకు వెళ్ళి అతనే స్వయంగా లెమన్ వాటర్ని రెడీ చేసి శ్వేతకిస్తాడు. వాటిని ఒక గుక్కలో తాగిన శ్వేతను చూసి, ఏయ్ అంత పులుపు ఎలా తాగావే, నీ కడుపులో నీలాంటి రాక్షసుడు గాని ఉన్నాడా ఏంటే? అవును అని అన్న శ్వేత పిల్లలతో ఆడుకుంటూ ఉంటే రంజు, మన ఊరు నుంచి నారింజకాయలు ఒక బుట్ట నా కోసం తెప్పించు అని ఆర్డర్ వేస్తుంది శ్వేత. క్రేవింగ్స్ అంటే ఏంటో అనుకున్నా. అందరికీ ఇలాగే ఉంటాయా శ్వేత? ఏమో నాకేం తెలుసు, నేనేమైనా వంద మంది పిల్లల్ని కన్నానా? కానీ ఎప్పుడు ఆ నైనాకి ఇవేవీ ఉండేవే కావు. శుభ్రంగా తిని ఫుల్గా నిద్రపోయేది దొంగమొహం. అందుకే ఇలాంటి క్యూట్ క్యూట్ ర్యాబిట్స్ పుట్టాయి అని వాళ్ళని రంజిత్ ముద్దు చేస్తే, అత్త నీ టమ్మీలో నా పెళ్ళాం ఉందా అని ఆశగా అడుగుతాడు అద్వైత్. ఏరా పెళ్ళాంతో తన్నించుకోవాలని బాగా ఆశగా ఉందిరా, అయినా నాకు కూతురు పుడితే నీకే కాబట్టి ఇంత క్యూట్ క్యూట్ అల్లుడికి తప్పకుండా గడసరి పెళ్ళామే రావాలి. అయితే అత్త కడుపులో రాక్షసే ఉంటుంది కదా మామయ్య. రేయ్ నా కూతుర్ని రాక్షసి అని అన్నావంటే ఊరుకోను, she is my angel అని పిల్లల ముందే డ్రెస్ మీద నుంచి శ్వేత పొట్టకి కిస్ ఇస్తాడు. వెంటనే అతన్ని తలకి రెండు మొట్టికాయలు వరుసగా పడిపోతాయి. పిల్లల ముందు డీసెంట్గా ఉండడం నేర్చుకోవా అని శ్వేత అరిస్తే, అందరి ముందు మొగుణ్ణి రా అని పిలవడం నీ డీసెన్సీ కదా అని పళ్ళు కొరుకుతూ గొనుక్కుంటాడు రంజిత్. అత్త నేను కూడా కిస్ ఇవ్వనా అని అద్వైత్ అడిగి రంజిత్కి ఇంకో రెండు ఎక్కువ దెబ్బలు పడేలా చేస్తే, ఏయ్ వాడు అడిగితే నన్ను కొడతావేంటే అత్త, అల్లుడికి అస్సలు జాలిగుణమే లేదు, రాక్షసులు, రేపు నా కూతురు బయటకు రాని అప్పుడు చెప్తా మీ ఇద్దరి పని అని ఇద్దరికి వార్నింగ్ ఇచ్చి కోడల్ని ఎత్తుకొని బయటకు వెళ్ళిపోతాడు రంజిత్. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన ఐసు అభి బాల్కనీలో ఉండడం చూసి అతన్ని వెనక నుంచి హత్తుకొని అతని వీపుకి చెంపని ఆనించి, పొద్దుట అనగా వచ్చారు. ఇప్పటి వరకు మీరు నా చేతికి కూడా అస్సలు చిక్కలేదు. మీరు నన్ను అసలు మిస్ అవ్వలేదు కదా అభి గారు. ఆమె మాటలకి వెనక్కి తిరిగిన అభి ఆమెను గాఢంగా చుట్టుకుంటాడు. అతను పట్టుకున్న ఆ విధానానికి ఐసుకి ఊపిరి ఆడకపోతుంటే అతను దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తున్నాడు అని అనుకుంటూ, ఏమైంది అభి గారు అని కంగారుగా అడుగుతుంది. ఆమె మాటలకి ఆలోచనల నుంచి తేరుకున్న అభి, మిస్ అవ్వలేదని అడిగావు కదా, ఎంతగా మిస్ అయ్యావో నీకు చూపిస్తున్నా అని అంటూ ఆమెను ముందుకు తిప్పి వెనక నుంచి హత్తుకుంటాడు. వినయ్ గారిని కలవడం, ఆయన నైనా హత్య గురించి ప్రసాద్ గారు చెప్పిన వాటినే గుర్తు చేసుకుంటూ కళ్ళు మూసుకొని ఆమె మెడపై గడ్డం ఆనించి అతని మీసంతో రాస్తూ చెక్కిలి గింతలు పెడుతూ, ఐసు పిల్లలు మమ్మీ వాళ్ళకి అలవాటయ్యారు కదా, చిట్టి తల్లి కూడా మామయ్యకి బాగా అలవాటయ్యింది. నైట్ కూడా మామయ్య దగ్గరే పడుకుంటోంది. మనం ఎక్కడికైనా వెళ్దామా దూరంగా, నువ్వు నేను ఇద్దరమే ఉండే చోటుకి అని అభి అడిగేసరికి, నో పిల్లల్ని వదిలా నేను రాను అభి గారు అని ఆమె అతని నుంచి దూరం జరిగితే, ఉప్చ్ ఒక వారం అంతే కదే, వారమైనా సరే పిల్లల్ని వదిలి ఎలా వెళ్తాం అభి గారు? అమ్మో నేను ఉండలేను బాబు, పిల్లలు ఎదిగారు మిర్చి, వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి. అయినా ఇక్కడ వాళ్ళ కోసం అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు, మామయ్య, అత్తలు, బాబాయిలు అందరూ కూడా ఉన్నారు. కొత్తగా వస్తున్న దక్ష పిన్ని కూడా ఉంది. కానీ నాకే నువ్వు తప్ప నా బెంగను ఎవరూ తీర్చలేరు అని ఆమె వేళ్లను చిన్నగా లాగుతున్న అభి ఆమె వైపు చూస్తూ ప్లీజ్ రా, జస్ట్ వారన్నే కదా, నేను లేకుండా పిల్లలతో నెలల తరబడి ఉంటున్నావు. నా కోసం ఒక వారం రోజులు పిల్లలకి దూరంగా ఉండలేవా? ఈ షూటింగ్స్ అవి బోర్ కొడుతోందిరా ఐసు, రొటీన్ నాకు నీతో పూర్తిగా ఉండాలనిపిస్తోంది. I miss you badly అని అభి హస్కీగా అనేసరికి ఐసు బుగ్గలు ఎరుపెక్కుతాయి అతని మాటలకు. వెళ్ళాలి అని ఒక పక్క మనసు పోరు పెడుతున్నా కూడా పిల్లల్ని వదిలి వారం ఉండాలి అని తలుచుకుంటేనే బెంగగా ఉన్న ఈసారి అభి కోసం ఒప్పుకోక తప్పదు ఐసుకి. సరే అని ఆమె చిన్నగా అన్న వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. ఈలోపు డైరెక్టర్ గారి వాళ్ళ మ్యారేజ్ సెట్ చేసేయాలి. అప్పుడు ఇంకా లేట్ అవుతుంది. ఇంకా చాలా రోజులు ఉన్నాయిలే, అప్పుడు చూద్దాం. ఇంకా ఈయనకి డేట్స్ కూడా కుదరాలి కదా. ఇప్పుడు నో అని ఆయన మూడ్ని స్పాయిల్ చేయడం ఎందుకులే అని అనుకుంటున్న ఐసు ఆశలపై నీళ్లు చల్లుతూ అయితే త్వరగా లగేజీని ప్యాక్ చేయి అని ఆమెకి చిన్న పెక్కిచ్చి వదిలిన అభి రేపు మార్నింగే మన ప్రయాణం అని బాంబు పేలుస్తాడు. ఏంటి రేపేనా? ఇది తూచ్. ఇప్పటికిప్పుడు నన్ను అడిగి అలా ఎలా రేపే వెళ్ళేది? దీనికి నేను ఒప్పుకోను అని అడుగుతూ ఐసు కళ్ళు పెద్దవి చేసి కోపంగా అంటే ఏ మిర్చి అని వేలు చూపిస్తూ నువ్వు ఒప్పుకున్నావు, ఇప్పుడు కుదరదు అని అంటే నేను ఒప్పుకోను. ఇప్పుడు వెళ్ళకపోతే విజయ్ పెళ్లి హడావిడి స్టార్ట్ అయితే అస్సలు కుదరదు. నా వేరే మూవీ కూడా స్టార్ట్ అవబోతోంది. సో ఇంకా నేను బిజీ అవ్వచ్చు. ఇప్పుడు కాకపోతే వన్ ఇయర్ వరకు కుదరదు. మన మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్కి దగ్గరలో ఉన్నాం కదా, మనం ఒక రోజు కూడా మన కోసం పర్సనల్ టైంని స్పెండ్ చేయలేదని ఎమోషనల్గా అన్న అభి రేపే మన జర్నీ, రెడీగా ఉండు అని ఐసుని వదిలి ప్రైవేట్ జెట్కి పర్మిషన్ తీసుకోమని చెప్పడానికి పిఏ అయిన మధుకి కాల్ చేస్తూ బాల్కనీకి వెళ్తాడు. అతని మాటలకు గతుక్కుమన్న ఐసు బెడ్పై కూలబడితే అభిని కొద్దిసేపు తిట్టుకున్న ఐసు బాల్కనీలో ఫోన్ మాట్లాడుతున్న అభి వైపే చూస్తూ నిజమే, పెళ్ళి పిల్లల కోసం మాత్రమే చేసుకున్నా. అతనే తను చిన్నప్పటి నుంచి ఆరాధించిన కృష్ణ గారు అని తెలిసిన తర్వాత కూడా పిల్లల తర్వాతనే ఎవరైనా అన్నట్టు ఉన్నా ఎప్పుడూ వాళ్ళ మధ్య చిన్న చిన్న సరదాలు కూడా లేవు. దానికి అభి కూడా ఎక్కువగా ఫోర్స్ చేయకపోవడంతో ఐసు కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఆలోచిస్తే తన కోసం కాకపోయినా అభి కోసమైనా ఈ వారం అతనితో హ్యాపీగా గడపాలని ఆమె మనసుకి గట్టిగా చెప్పుకుని లగేజ్ని ప్యాక్ చేయడానికి పూనుకుంటుంది. మార్నింగ్ కాలేజ్లో దక్షను డ్రాప్ చేసిన విజయ్ ఈవినింగ్ కూడా తనే పిక్ చేసుకోవడానికి వస్తాడు. అతను రావాలని మనసులో అనుకున్న పైకి మాత్రం అతన్ని చూడగానే కోపంగా పెట్టిన ఫేస్తో మూవీ డైరెక్షన్ మానేసి నాకు డ్రైవర్గా సెటిల్ అవ్వాలి అని ఫిక్స్ అయిపోయారా అని అడుగుతూ బైక్ ఎక్కి కూర్చుంటుంది దక్ష. హెల్మెట్ ఉండడంతో అతన్ని ఎవరూ గుర్తుపట్టరు. ఆమె ఎక్కగానే బైక్ని స్టార్ట్ చేస్తూ భర్తగా భార్యను డ్రాప్ చేసి పిక్ చేసుకుంటే కూడా వాళ్ళని డ్రైవర్ అని అంటే ఎస్ నేను నీకు డ్రైవర్ని అని విజయ్ ముందుకు దూసుకొని వెళ్ళిపోతే అతని సైడ్ మిర్రర్ నుంచి.
ఆరాధనగా చూస్తున్న దక్ష ఎప్పటికప్పుడు అతను ఆమెపై చూపిస్తున్న ప్రేమకు దాసోహం అవుతూనే ఉంది. కానీ ఎప్పట్లా తన ఎక్స్ప్రెషన్స్ని మాత్రం బయటికి రానివ్వకుండా, అయితే డైలీ నాకు సర్వీస్ చేయడానికి మీకు మంత్లీ ఎంత పే చేయాలో అని అడుగుతూ మొహాన్ని పక్కకు పెట్టుకొని చూస్తూ అతనికి దూరంగా కూర్చున్న దక్ష చేతుల్ని ముందుకు లాగి అతని నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకునేలా చేసి ఆమెను తనకి మరింతగా దగ్గరగా లాక్కున్న విజయ్ ఆమె చేతికి ముద్దు పెట్టి, డైలీ నువ్వు ఇలా నన్ను అంటి పెట్టుకుని కూర్చుంటే చాలు. వెలకట్టలేని శాలరీ ఇచ్చినట్టే అని అతను బైక్ స్పీడ్ పెంచితే అతనికి మరింత దగ్గరగా జరిగి అతన్ని గట్టిగా పట్టుకున్న దక్ష అతని వీపుకి తల ఆనించి కళ్ళు మూసుకుంటే తనకి తన అమ్మ నాన్న గుర్తొస్తారు. ఎప్పుడో చిన్నప్పుడు తనకి ఊహ తెలియనప్పుడు ఇలా వాళ్ళ నాన్న బైక్ ఎక్కినట్టు గుర్తు. ఆనంద్ అయినా వాళ్ళ పెదనాన్నతో అయినా కారులోనే వెళ్ళేది తప్ప ఎప్పుడూ బైక్ ఎక్కలేదు. మళ్ళీ ఇప్పుడే ఇలా తను కల్లో కూడా అనుకోలేదు తనని ఇంత నిస్వార్థంగా ప్రేమించే వ్యక్తి తన లైఫ్లోకి వస్తాడని, తన జీవితాన్ని ఆనందంగా మారుస్తాడని, తను మిస్ అయిన అమ్మా నాన్నల ప్రేమను తను అందిస్తాడని. అలా తన ఆలోచనలో తనుండగా అంత దగ్గరగా ఉన్న అతను ఆమెకు దూరం అయిపోతే అన్న ఆలోచన తన మైండ్లోకి రాగానే టక్కున కళ్ళు తెరిచిన దక్ష అతన్ని ఇంతకు ముందులా వదిలి దూరం జరుగుతుంది. ఆమె అలా దూరం జరగగానే, ఏయ్ ఎందుకలా దూరం జరిగావు అని విజయ్ సీరియస్గా అడిగితే, ఏం లేదు నాకు ఇలాగే కంఫర్ట్గా ఉందని విసుగ్గా అన్న దక్ష పక్కకు చూస్తూ, విజయ్ నాకు దగ్గర కాకపోయినా పర్లేదు, అతనికి నా వల్ల ఏమీ కాకుండా చూడు దేవుడా అని దారిలో కనిపిస్తున్న ప్రతి గుడికి మనసులోనే దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇప్పటి వరకు ఆమె ప్రవర్తనలో అతనిపై ఎంతో ప్రేమ చూపించిన ఆమె ఫేస్లో సడన్గా వచ్చిన మార్పుని మిర్రర్ నుంచే గమనిస్తూ డల్గా వాడిన ఫేస్ చూస్తూ మేకోవర్ స్టూడియో దగ్గర బైక్ ఆపుతాడు. ఇక్కడ ఎందుకు ఆపావని బైక్ దిగకుండానే దక్ష అడిగితే, దిగు చిన్న పనుందని విజయ్ అనడంతో ఇద్దరు బైక్ దిగి లోపలికి వెళ్ళేసరికి విజయ్ ముందే కాల్ చేసి చెప్పడంతో ఆమెను అతన్ని పక్కపక్కనే కూర్చోబెట్టి ఫేస్ వాష్ చేసి లైట్గా మేకప్ వేసి హెయిర్ స్టైల్ చేసిన వాళ్ళు చెరొక డ్రెస్ ఇచ్చి మార్చుకొని రమ్మంటే అయోమయంగా చూస్తున్న దక్షతో వెళ్ళి మార్చుకో అన్నట్టు చెప్పి విజయ్ సైగ చేయడంతో ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు అని అనుకుంటూనే ఆఫ్ వైట్ కలర్ అనార్కలి డ్రెస్కి అక్కడక్కడ ఉన్న మిర్రర్తో సింపుల్గా ఉన్న డ్రెస్ చేంజ్ చేసుకొని దక్ష బయటకు వచ్చేసరికి white colour shirt blue jeans వేసుకొని రఫ్గా ఉన్న బియర్డ్తో ఒక చెయ్యి పాకెట్లో పెట్టుకొని ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్న అతను హీరోకి ఏమాత్రం తక్కువ కాని ఫిజిక్తో చాలా అందంగా ఉంటాడు. అతన్ని అలాగే చూస్తున్న దక్షను మెరిసే కళ్ళతో ఒకసారి చూసిన విజయ్ ఫోన్ మాట్లాడుతూనే వెళ్దామా అన్నట్టు తలూపి ఇద్దరు చూస్తూ బయటికి వచ్చేసరికి రెడీగా ఉన్న కారులో ఇద్దరు ఎక్కి కూర్చుంటారు. కార్ స్టార్ట్ అవ్వగానే డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్న తన పిఏతో ఏదో మాట్లాడుతూ బిజీగా ఉన్న విజయ్ వైపు విస్మయంగా చూస్తుంది దక్ష. తను ఒక బిజీ యంగ్ డైనమిక్ డైరెక్టర్. కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన తను చేసిన మూవీస్ అన్ని సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పెద్ద హీరోస్ నుంచి చిన్న హీరోస్, అప్కమింగ్ హీరోస్కి సైతం మోస్ట్ వాంటెడ్ బిజీ డైరెక్టర్గా మారిపోతాడు. అలాంటి విజయ్ ఎప్పుడు తన ముందు సాధారణ వ్యక్తిగా, తనని అమితంగా ప్రేమించి తను నో అన్నా వినకుండా వెంటపడి తను తిట్టే తిట్లను సైతం నవ్వుతూ సైలెంట్గా సింపుల్గా తీసుకునే విజయ్కి ఇప్పుడు డైరెక్టర్గా ఉన్న విజయ్కి ఉన్న డిఫరెన్స్ని మొదటిసారిగా చూసిన దక్షకి విజయ్ తనకి అందని ఆకాశంలా కనిపిస్తుంటే తన కాలి గోరుకు కూడా నేను సరిపోతానా అని ఆలోచన పుడుతుంది దక్షకి. పిఏతో మాట్లాడుతూనే తన వైపే చూస్తున్న దక్షను చూస్తూ ఏంటన్నట్టు కళ్ళెగరేస్తాడు విజయ్ తడబడుతూ. కళ్ళు పక్కకి తిప్పిన దక్ష ఎక్కడికని అడుగుతుంది చిన్నగా. నా మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఉంది అక్కడికి అని విజయ్ చెప్పి మళ్ళీ ఫోన్ వస్తే మాట్లాడుతున్న విజయ్ మాటలకి ముందు దక్ష షాక్ అయినా వెంటనే తేరుకొని ఫోన్ మాట్లాడుతున్న తన ఫోన్ లాక్కొని కోపంగా కట్ చేసి ఏంటి ప్రీ రిలీజ్ ఈవెంటా అని నోరు తెరిచి షాకింగ్గా అరుస్తూ దానికి నేనెందుకు, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అని కోపంగా అరుస్తుంది దక్ష. నేను డ్రాప్ చేసే టైం లేదనే కదా తీసుకుని వెళ్తున్నా, అయినా ఎందుకు ఇప్పుడు ఇలా అరుస్తున్నావు అని ఆమె దగ్గర నుంచి తన ఫోన్ లాక్కుంటాడు విజయ్. అరవరా, ఇప్పుడు నేను నీతో వస్తే అందరూ ఏమనుకుంటారు, పైగా మీడియా, అమ్మో అని నోటి మీద చెయ్యి అడ్డు పెట్టుకుంటున్న దక్ష మీకు డ్రాప్ చేసే టైం లేకపోతే నన్ను ఇక్కడ దింపేయండి, నేను క్యాబ్లో వెళ్ళిపోతా అని సీరియస్గా అరుస్తుంది. అరే అలా నిన్ను ఒంటరిగా పంపే ఉద్దేశం లేకే కదా ఇంత బిజీ టైంలో కూడా నిన్ను పిక్ చేసుకోవడానికి వచ్చా, అయినా ఇప్పుడు నువ్వు నాతో ఉంటే అందరూ ఏమనుకుంటారు, నా గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు, ఆ తర్వాత ఎలాగో నేను మన పెళ్లి గురించి అనౌన్స్ చేస్తాను కదా, ఇంకా దేనికి నీకు భయం అని విజయ్ చిన్నగా నవ్వుతూ కళ్ళెగరేస్తూ అడిగేసరికి బీపీ సర్రున లేచిన దీక్ష స్టాప్ the car అని ఎర్రటి కళ్ళతో కోపంగా అరుస్తుంది. What? Yes I said stop the car. ఏయ్ అని చేయి చూపిస్తూ ఇక్కడ కారు ఎలా ఆపుతారు, చూసావు కదా రోడ్డు ఎంత రష్గా ఉందో, ఈ రోడ్లో సడన్గా కార్లు ఎలా ఆపుతాం, కుదరదు అన్న విజయ్ డ్రైవర్ కారు ఆపకపోని అనేసరికి కారు ఆపుతారా లేదంటే దూకైనా అని అరుస్తూ డోర్ ఓపెన్ చేయాలని చూస్తున్న దక్ష మొండితనానికి విసుగు వచ్చిన విజయ్ ఇంత మొండి రాక్షసివేంటే నువ్వు అని చిన్నగా అనుకుంటూ ఇక్కడ ఆపడం కుదరదు అని నొక్కి అన్న విజయ్ అలాగే డోర్స్ కూడా ఓపెన్ అవ్వవు, it's locked అని కోపంగా చెప్పి రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ దాంతో చిరాకు వచ్చిన దక్ష ఆ అని అరుస్తూ గట్టిగా విజయ్ను మింగేసేలా చూస్తూనే వీళ్ళ గొడవను వింతగా చూస్తున్న విజయ్ పిఏ డ్రైవర్ను కోపంగా ఒక చూపు చూసి డోర్ను ఓపెన్ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. ఒక పక్క ఫోన్ మాట్లాడుతూనే డోర్స్ ఓపెన్ చేయాలి అన్న దక్ష వేస్తున్న వింత స్టంట్స్ చూస్తూ నవ్వాపుకుంటూ ఉంటాడు విజయ్. విజయ్ నవ్వడం చూసిన ఒక్కసారిగా ఉక్రోషం పెరిగిపోయిన దక్ష నన్ను విసిగించడం మీకు బాగా ఇష్టం కదా, నేను వద్దన్న పనులే చేస్తావని అతని చేతులతో కొడుతూ ఉంటే ఏ ఆపు హని, నా డ్రెస్ పాడైపోతుందే అని అరుస్తూ విజయ్ ఆమె చేతుల్ని పట్టుకుని ఆపడానికి ప్రయత్నిస్తుంటాడు. ఈలోపు ఈవెంట్ జరిగే ప్లేస్ కూడా రావడంతో కార్ దిగిన సౌండ్కి ఇద్దరు దూరం జరగ్గా ఎదురుగా ఉన్న మీడియాను చూసి నేను నీతో లోపలికి రాను, కారులోనే ఉంటా, నన్ను బలవంతంగా లోపలికి తీసుకుని వెళ్ళాలనుకుంటే అందరిలో మిమ్మల్ని కొట్టి పారిపోవడానికి కూడా నేను ఆలోచించను అని వార్నింగ్ ఇస్తుంది విజయ్కి. దాంతో ఈసారి విజయ్కి మండి ఆహా కొడతావా అయితే కొట్టు రా అని ఆమె చేయి పట్టుకుని బలవంతంగా కిందకు దిగాలని అనుకుంటాడు విజయ్. అతనికి కోపం వచ్చిందని అర్థమైన దక్ష కొంచెం తగ్గి, నో విజయ్ గారు ప్లీజ్, నాకు ఇలా మీడియా ఇవన్నీ ఇష్టం ఉండదు, ప్లీజ్ అర్థం చేసుకోండి అని రిక్వెస్టింగ్గా దక్ష అడగడం చూసి సరే అని ఆమె చెయ్యి వదిలి, నాతో రావద్దు కానీ నువ్వు ఈవెంట్కి రావాల్సిందే, నా పిఏ నీకు ప్లేస్ చూపిస్తాడు, అక్కడ కూర్చో అని అతని వైపే చూస్తున్న పిఏకి ఏదో సైగ చేసి కార్ దిగుతూ, నేను వెళ్ళగానే పారిపోవాలని చూస్తే మాత్రం అందరిలో ఎత్తుకొని పోవడానికి కూడా నేను ఆలోచించను తెలుసు కదా అని దక్షకి వార్నింగ్ ఇచ్చి మీడియాను దాటుకొని లోపలికి వెళ్ళిపోతాడు. అతను అలా వార్నింగ్ ఇవ్వడం నచ్చని దక్ష వెళ్తున్న అతన్ని కోపంగా చూస్తూ, ఛ ఈయనకి ఎస్ చెప్పి తప్పు చేసినట్టున్నా అని సీట్ కేసి చేయి బాదుకున్న దక్ష, ఎప్పుడు నాతో గట్టిగా మాట్లాడని ఈయన ఇప్పుడు నన్ను బెదిరిస్తున్నారు కూడా. అయినా ఇప్పుడు నేను వెళ్ళి ఏం చేయాలి? ఈ ఈవెంట్ చూడడమే కదా, అదేదో ఇంటికి వెళ్ళి టీవీ ముందు కూర్చొని పాప్కార్న్ తింటూ ప్రశాంతంగా చూద్దును కదా. ఈ రోజులలో చూడడం అవసరమా? తలపోటు తప్ప. నో, నేను వెళ్ళను, ఇంటికి వెళ్ళిపోతా అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేసిన దక్ష ఆశ్చర్యపోతుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.